జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చిత్రపాడులో రేపొద్దున జరగనుంది. జనసేన ఏర్పడిన తర్వాత పన్నెండేళ్ల తర్వాత ఆ పార్టీ రెండు ఎన్నికల్లో పాల్గొంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పాల్గొని ఘోరమైన ఓటమిని చవిచూసింది. అప్పుడు ఎటువంటి పొత్తు లేకుండా పాల్గొనడం జరిగింది. ఒక్క సీటే గెలవటం జరిగింది. ప్రస్తుతం జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పొత్తుతో వెళ్ళి ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసి ఆ ఇరవై ఒకటి గెలవటం జరిగింది. అదేవిధంగా రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేసి ఆ రెండాటిలో కూడా గెలవటం జరిగింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో జనసేన పార్టీ జయకేతనం ఎగరేసింది. పార్టీ ఆవిర్భవించిన తర్వాత తొలిసారి విజయంలో ఉన్నప్పుడు ఆవిర్భావ సభ జరుపుకోవటం జరుగుతుంది. అందుకనే ఈ సభకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ సభకి సంబంధించి అన్ని పనులను ఆ పార్టీ చైర్మన్గా ఉన్నటువంటి పిఏసీ చైర్మన్గా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు దగ్గరుండి చూసుకోవటం జరుగుతుంది. దాదాపుగా ఈ సభ కోసం ఇరవై నాలుగు ఎకరాలు సేకరించడం జరిగింది. అందులో పన్నెండు నుంచి పద్నాలుగు ఎకరాల విస్తీర్ణంలో రెండు లక్షల మందికి కూర్చుండే విధంగా గ్యాలరీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏడు గ్యాలరీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ఎకరం స్థలంలో సభా వేదిక ఉంటుంది. ఇంచుమించుగా రెండు వందల యాభై మంది కూర్చుండే అవకాశం ఉంది సభా వేదిక మీద. సభకి తరలి వచ్చిన జన సైనికులకి, వీర మహిళలకి నిరంతరం తాగునీరు, పండ్లు, మజ్జిగ అందజేసేందుకు స్టార్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సభకు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వారి కోసం ప్రధాన రహదారిలో మధ్యాహ్న, రాత్రి భోజనాలు అందజేసే ఏర్పాట్లు పార్టీ శ్రేణులు చేయడం జరుగుతుంది. ఓవరాల్గా ఈ సభకి చాలా ప్రాముఖ్యత ఉంది. జనసేన ఆవిర్భవించిన తర్వాత ఇంత గొప్ప విజయాన్ని చూడడం ఇదే తొలిసారి. అదేవిధంగా ఈ సభ పిఠాపురంలో నిర్వహించడం, pavankalyan గారిని తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి నియోజకవర్గం పిఠాపురం ప్రజలకే కృతజ్ఞత తెలియజేసుకుంటంతో పాటుగా జన సైనికులందరికీ, ఎన్నికల సమయంలో జన సైనికులందరూ పార్టీ కోసం కష్టపడ్డారు, వారందరికీ కృతజ్ఞత తెలియజేయడంతో పాటుగా పార్టీ తదుపరి సిద్ధాంతం ఏంటి? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో pavankalyan గారు కేవలం ఇరవై ఒక్క సీట్లే తీసుకున్నప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, అదేవిధంగా కేడర్ కూడా pavankalyan గారిని చాలా దారుణంగా విమర్శించడం జరిగింది. ఈ మాత్రం సీట్లకి పార్టీ ఎందుకు అన్నట్టు మాట్లాడడం జరిగింది. అప్పుడు ఆయన బహిరంగ సభలో మనం ఏ అయితే ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నామో, ఏ అయితే రెండు ఎంపీ స్థానాలు తీసుకున్నామో వాటిలో వందకి వంద శాతం గెలిచి ఆ తర్వాత తదుపరి చర్యలకు మనం వెళ్దాం అన్నట్టు మాట్లాడారు. అదేవిధంగా గెలిచిన తర్వాత ఆవిర్భావ సభ జరుపుకోవచ్చు అని చెప్పి ఆయన ఒక మీటింగ్లో మాట్లాడడం జరిగింది. ఆయన అన్నట్లుగానే అన్ని పరిణామాలు జరిగాయి. అందుకనే ఈ సభకి జయకేతనం అనే పేరు pavankalyan గారు పెట్టడం జరిగింది. రేపైతే ఈ జనసేన ఆవిర్భావ సభకి భారీ ఎత్తున జన సైనికులు తరలి రానున్నట్లు తెలుస్తుంది. ఆ సభకు వచ్చిన వారికి ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఏమన్నా ఏర్పడితే కనుక తక్షణమే అక్కడ ప్రాథమిక వైద్యం అందించే విధంగా శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అంబులెన్స్లు అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇటువంటి సభలు ఏమన్నా జరిగినప్పుడు చాలా మొత్తంలో పొల్యూషన్ చేసి పడేస్తారు, ఇష్టం వచ్చినట్టు చెత్త పడేస్తారు, రోడ్లన్నీ ఫ్లెక్సీలతో నింపేస్తారు. సభ అయిపోయిన తర్వాత వేటికి వాటిని ఎవడికి వాడు వెళ్ళిపోతాడో అవన్నీ అలా రోడ్డు మీద పడే ఉంటాయి. తర్వాత ప్రభుత్వం వాళ్ళే అవి తొలగించాల్సి ఉంటుంది. కానీ ఈ సభ జరిగిన తర్వాత వాలంటీర్ని ఏర్పాటు చేసి పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీలు, అదేవిధంగా సభా ప్రాంగణాన్ని మొత్తం శుభ్రం చేస్తామని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడడం జరిగింది. ఇది గుడ్, ఒక మంచి విషయమే. సభలు జరిగినప్పుడు ఇటువంటి క్లీనింగ్ పద్ధతి ఉండాలి. ఇష్టం వచ్చినట్టు నానా రచ్చ చేసి పాడేసి ఆ ప్రాంతాన్ని అంతటినీ నాశనం చేసేయకూడదు. శుభ్రంగా ఆ సభ అయిపోయిన తర్వాత దాన్ని శుభ్రం చేసేస్తాం అన్నట్లు నాదెండ్ల మనోహర్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇకపోతే pavankalyan గారు రేపొద్దున ఈ జయకేతనం సభలో పార్టీకి సంబంధించిన ఏం విధి విధానాల గురించి మాట్లాడతారో అనే దాని మీద అందరి ఆసక్తి నెలకొని ఉంది.